అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం దిండి గ్రామ సర్పంచ్ శ్రీనివాసరాజు ఇంట్లోని అరటి చెట్టు అందరినీ అబ్బురపరుస్తోంది. అరటి చెట్టుకు సుమారు 7 అడుగుల పొడవు, 3000కు పైబడిన కాయలతో గెల వేయడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. సింగపూర్ ఆల్మండ కర్పూర రకంగా చెబుతున్న ఈ అరటి చెట్టు భారీ గెలలు వేస్తుందని శ్రీనివాసరాజు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ అరటి మొక్కలు మలేషియా నుంచి దిగుమతి కాగా తన సన్నిహితుల నుంచి తాను 2 మొక్కలు తెచ్చి నాటినట్లు చెప్పారు శ్రీనివాసరాజు. వీటిలో ఇప్పటికే ఒకటి భారీ గెలవేయగా రెండోది కూడా ఇప్పుడు అదే స్థాయిలో గెలవేసిందన్నారు. ఇవి చూసేందుకు కాదు, తినేందుకు కూడా మంచి రుచిగా ఉంటాయంటున్నారు శ్రీనివాసరాజు.
నమస్కారం అండి. నా పేరు ముదునూరి శ్రీనివాసరాజు. మాది దిండి గ్రామం. నేను దిండి గ్రామానికి పంచాయతీ సర్పంచ్ని. ముఖ్యంగా ఈ అరటిగెల చాలా అందంగా ఉన్నదని రోడ్డు అంపడా వెళ్ళే వాళ్ళంతా కూడా వచ్చి చాలామంది ఈ ఫోటోని, ఈ అరటిగెలతో ఫోటో దిగుతూ నన్ను అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా చాలామంది ఈ టూరిజం ప్లేస్ అవ్వటం వల్ల ఇది యాక్చువల్గా 15 సంవత్సరాల క్రితమే మా కనుమూరి పండురాజు గారు ఆయన మలేషియా, సింగపూరు ఆ టైం వెళ్ళినప్పుడు ఆయన తీసుకొచ్చి ఆయన దొడ్లో వేసారు. అప్పుడు గెలయటం, పెద్ద గెలయటం జరిగింది. కానీ అప్పుడే నేను ఈ పిలకని తీసుకెళ్ళి గెస్ట్ హౌస్ దగ్గర హైదరాబాదులో దాచిపెట్టానండి. మళ్ళీ అక్కడి నుంచి మా గ్రామానికి తీసుకొచ్చి విరుపక్కల వేశాను. మొన్న ఈ మధ్యనే 4 పెద్ద గెల, దీనికంటే 12 అడుగులు గెల వచ్చింది. అప్పుడు నేను బయట తిరగటం వల్ల దాన్ని పట్టించుకోలేదు. ఇలాగా కొంచెం గాలి దుమారు వచ్చి గెల పడిపోయిందండి. ఇది చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. పండు కూడా అంతే టేస్ట్, అదే లెవెల్లో టేస్ట్ఫుల్ పండు. కానీ ఇది డెకరేషన్ అరటి చెట్టు. ఇది చూడటానికి కానీ మనం ఎక్కడన్నా అందంగా పెళ్ళిళ్ళు వాతావరణంలో కానీ, పెళ్ళిళ్ళు కాడ కంతగాడ కానీ ఇట్లు కాడ పెట్టుకోవడానికి చాలా అరుదుగా దొరకవు. ఇది నేను నా ప్రయత్నం, దీన్ని ఎక్కువ టైము తీసుకొచ్చి 10 మందికి పంచాలని ఒక లక్ష్యంతో దీన్ని పెంచుతున్నాను. దీన్ని ఇంకా మళ్ళీ నెక్స్ట్ రాబోయే పిలకలు వస్తున్నాయి. నేను 15 అడుగుల దాకా ఈ అరటి చెట్టుని పెంచి చూపిస్తాను అని నాకు ప్రయత్నం చేసి చూపిస్తా పక్కాగా. ఒక 5-6 నెలల్లో చెట్టు మళ్ళీ 2 చెట్ల ద్వారా ఇదే గెలని 15 అడుగుల దాకా చేస్తారని నమ్మకం నాకు ఉంది. మీ అందరికీ చూపించి మళ్ళీ కలుస్తాను.
వీటికి సరైన సంరక్షణ చేపడితే దాదాపు 12 నుంచి 15 అడుగుల వరకు అరటి గెల వేస్తుందన్నారు. చుట్టుపక్కన వారు వచ్చి తమ అరటి చెట్టును చూసి ఫోటోలు దిగడం తనకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందన్నారు.